చూడండి, ఆనియన్స్ అయితే బాగా వేగుతున్నాయి. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుంటా. కొంచెం పసుపు, పసుపు, ఉప్పు పసుపు వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటా. చూడండి, దీంట్లో తగినంత పచ్చి మసాలా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంక ఈ మసాలా వేసాం కదా, అల్లం వెల్లుల్లి మంచి వాసన అయితే వస్తుంది. చూడండి, బాగుంది. నాన్ వెజ్లో మసాలా పడితే ఆ కర్రీ టేస్టే వేరు, మంచి స్మెల్ వచ్చింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే అదొక రకమైన మంచి స్మెల్ అయితే వస్తుంది. కొంచెం అయితే ఆగాలి, హైలో పెట్టేస్తే. మంచి స్మెల్ అంత బాగా వస్తుందంటే అంత స్మెల్ వస్తుంది. చూడండి, మూత అయితే పెట్టుకుంటా, ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తాను.
స్టీల్ గిన్నెలు కదా, ఊరకనే అడుగంటు అడుగంటుకుంటూ ఉంటాయండి, తిప్పుకోవాలి. ఇక మసా ఇదైతే కొంచెం వేగింది మంచిగా. ఈ మటన్ ఉంది కదా, ఈ మటన్ అయితే కడిగి కడుక్కున్నాను కదా, కడిగి రెడీగా పెట్టాను. ఈ మటన్ అయితే వేసుకుంటున్నా. ఐదారు సార్లు కడుక్కున్నా కూడా నీళ్ళు అనేది చూడండి కొంచెం లైట్గా రెడ్డిష్ కలర్లోనే ఉన్నాయి కదా, లైట్గా ఉన్నాయి చూడు, ఎరుపు రంగులోనే ఉన్నాయి. ఇంకోండి చూడండి, మటన్ వేసుకున్నా కదా, మటన్ అయితే కలుపుకుంటా. చూడండి ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అగో అడుగంటుకుంటున్నాం కలుపుకోవాలి. ఇది కొంచెం స్టీల్ గిన్నెలు కదా, ఊరకనే అడుగంటుకుంటుంటాయి. స్టీల్ వాటిలో చేస్తే అలానే ఉంటుంది. ఇక కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మటన్ అయితే ఉడికిద్ది. మూత అయితే పెట్టేసుకుంటేగా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే కొంచెం మగ్గించుకుంటే ఈ లోపు అయితే బియ్యం అయితే కడుక్కో ఉంటానండి. బియ్యం అయితే కడిగేసుకుంటా. ఇక చూడండి, బియ్యం కడిగి పెట్టాక అన్నం కూడా ఉడికిద్ది. ఇక కూర కూడా అవుతుంది కదా. ఓకే ఓకే ఇగో చూడండి ఉడుకుతుంది, ఉడకాలి ఇంకా కొంచెం. ఇందా మనం వేసినప్పుడు అందులో నీళ్ళు ఏమి లేవు కదా, ఎలాగైనా ఇక మటన్లో ఉడికేటప్పుడు మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసిద్ది. ఈ మటన్లో నీళ్ళంతా కొంచెం వెనకాలి. మంచిగా మగ్గింది అనుకున్నప్పుడు ఇక గోంగూర అయితే ఈ గోంగూర అయితే వేస్తా. కొంచెం హైలో పెట్టుకుంటా, మంట అయితే సిమ్లో ఉంది బాగా. ఇలా పెడితే పొంగిపోకుండా ఉంటుంది. ఒకవేళ మనం గంట లేకుండా మూత పెట్టామనుకోండి, కొంచెం హైలో పెట్టాం కాబట్టి వాటర్ అంతా పొంగి గిన్నె నిండా పొయ్యి నిండా చికాకుగా అయ్యిద్ది. అందుకే గంట పెట్టేసుకొని కొంచెం మూత దూరం పెట్టుకుంటే ఆవిరి అనేది ఈ సైడ్ నుంచి వెళ్ళిపోద్ది కదా, పొంగదు, ఇక అది ఉడికిద్ది. అలాగే ఇక రైస్ కూడా అవుతుంది, హైలో పెట్టాను. ఇక దీని మీద మూత పెట్టేస్తే ఇక రైస్ పని కూడా రైస్ పని కూడా అయిద్ది. గోంగూర వేసుకుంటున్నా.
ఇంకో చూడండి, గోంగూర వేసాను కదా, ఒకసారి కలుపుకుంటే చూడండి గోంగూర అంతా కరిగిపోయింది. ఓరకనే మగ్గిపోద్ది ఆయిల్ నూనెలోని ఇది మంటకి. గోంగూర కూడా మగ్గిపోయింది మొత్తం. ఒకసారి ఇటు కలిపేసుకుంటే బాగుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది గోంగూర, బాగుంది చూడండి. కొంచెం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తే గోంగూర మొత్తం ఇంకా మొత్తం మగ్గిపోద్ది కదా. ఫైనల్గా కారం మసాలా పౌడర్ వేసుకుంటే కర్రీ ప్రిపేర్ అయిపోద్ది. రైస్ కూడా ఉమ్మగిలుతుంది కదా. ఇంక వంట అయితే ఒక పది నిమిషాలు పావు గంటలోనైతే ఇంకా వంట కూడా రెడీ అయిపోద్దండి. ఇక సండే స్పెషల్ వచ్చేసి నేనైతే మటన్ గోంగూర కర్రీ అయితే చేస్తున్నానండి ఈరోజు మాకు వచ్చేసి. ఓకేనా ఇంకా మరి.
తగినంత కారం అయితే వేసుకున్నా. రెండు స్పూన్లు అయితే గంటల దాకా వేసానండి. కొంచెం నాన్ వెజ్ కదా, కొంచెం ఘాటుగా ఉండాలి కర్రీ అయితే, కొంచెం మంట మంటగా ఉండాలా. ఇంకా మసాలా పౌడర్ అయితే వేస్తానండి. చికెన్ మసాలా పౌడర్ అయితే తెప్పించాను చూడండి. చికెన్ మసాలా కింద పడిపోయింది. ఒకటైతే ఫుల్గా వేసాను మసాలా పౌడర్ ఒకటే, ఏం లేదు. చూడండి, కలిపేసుకొని ఒక్కసారి ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఇట్లా సిమ్లో పెట్టేసుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్దండి. ఓకేనా? గోంగూర మటన్ కర్రీ చూడండి, మంచి గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ సారీ చికెన్ తింటలేదు కదా ఎవరు, చికెన్ తినేవాళ్ళు కూడా తింటున్నారులేండి, తిన్నోళ్ళు అయితే తింటలేదు, తినేవాళ్ళు అయితే తింటూనే ఉండారు. ఇంకా ఓకేనా? మసాలా వేసాను కదా, కారం వేసే కారం వేసాను, మసాలా వేసాను, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇగో సిమ్లోనైతే ఒక ఐదు నిమిష ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేస్తాను. ఓకేనా? Five minutes. కన్నం చూడండి, రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇగో ఒక ఐదు నిమిషాలు ఇది కూడా ఉంచితే కొంచెం ఎసరైతే ఉంది, ఇది పీల్ చేసుకోవాలి. కొంచెం మెత్త మెత్తగా ఉంది, తడి తడిగా. ఇది కూడా అయిపోద్ది. వంట అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైవ్ మినిట్స్లోనైతే ఇంకా వంట అయితే రెడీ అయిపోద్దండి. ఇంకా ఫైవ్ మినిట్స్ పట్టిద్ది. చూడండి అన్నం అయిపోయింది వేడి వేడిగా. గ్యాస్ అయితే ఆపేస్తున్నా. కర్రీ కూడా అయిపోయింది, ఇది ఆపేస్తున్నా. గ్యాస్లో అయితే ఆపేసానండి. ఇంకా అన్నం అయితే అయిపోయింది, అన్నం కూర అయితే అయిపోయింది. చూడండి కర్రీ మంచి గ్రేవీ బాగుంది, గోంగూర మటన్ కర్రీ. ఇంకా మా లంచ్కి వచ్చేసి ఇదే బాగుంది బాగుంది. ఇంకా అన్నాలు అయితే పెడుతున్నానండి. ఇంకా టైం వచ్చేసి ఒకటిన్నర అయితే అయింది. ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నా, వేడి వేడిగా ఉంది, వేడి వేడి అన్నం కూర. ఇదైతే మా అబ్బాయికి కొంచెం అన్నం. ఓకే.
మా అబ్బాయి కొంచెం అంత గ్రేవీ వేసి లైట్ గ్రేవీ వేస్తాను, తను తింటమే ఇది ఎక్కువ తిండో. లైట్ గ్రేవీ వేసి కొంచెం కలిపేసి అన్ని ముక్కలు ఉంటాయి కదా, ఇక ముక్కలన్నీ ఏరి చూడండి కింద పెడతానే ఉంది.